నమస్తే అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మీ కిట్టు సూరత్. బజరంగ్ నగర్ లో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి పద్దెనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవానికి మనం వచ్చినాం, అంటే గుడికి వచ్చినాం. స్వామి వారికి కలశాభిషేకం చేస్తున్నారు, చూసేద్దాం పాండి.
పద్మమాలినీ మహదాతవేష్మీః ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మరిణ పద్మే స్థితాం పద్మనః పూర్వోజో దేవేభ్యో జాతః శ్రీశ్చ లక్ష్మీశ్చ పత్న్యో తామిం దిగ్ధాయ చతుష్పదే హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణం జాతవేదో మమావహ తామిందే గంగామశ్వం పురి శ్రీగం దేవీముపహ్మన్మాతరం పునః ప్రజ సుకల్పమగ్నే సామాజ్యం విచ్ఛిన్నామి మన్నో విశ్వే దేవ ఇహ విశ్వాని ప్రథమ ప్రవిష్టచత్రే విష్ణు పంచభ్యధాతా యత్పంచ తేన జలగతి సర్వమన్యతో సజోదానాదారో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
pooja pooja.
శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి మందిరం ధర్మకర్త గారు ఇక్కడే ఉన్నారు. ఆయన ఇంటర్వ్యూ తీసుకుందాం. నమస్కారం అండి, నా పేరు kittu_Boga, నేను యూట్యూబ్ ఛానల్ నుండి వచ్చాను. కొంచెం చెప్తారా మీ పేరు?
పివిపిసి ప్రసాద్ అని ఇక్కడ గుజరాత్ అందరికీ తెలుసు. పిసిపాటి వెంకట పూర్ణచంద్ర ప్రసాద్. ఈ గుడికి మొదటి నుంచి కూడా ఇక్కడ సేవకుడి కింద ఉండి పద్దెనిమిది ఏళ్ళుగా నిర్విరామంగా ఈ దేవాలయానికి అభివృద్ధి కోసం చెప్పి కృషి చేస్తున్నాము. వెంకటేశ్వర స్వామి భక్తులు గుజరాత్లో అనేక వందల సంవత్సరాలుగా ఉన్నారు. మనకి సూరత్లోనే సుమారు ఎనిమిది పది గుళ్ళు దాకా ఉన్నాయి. కానీ మన గుడి ప్రాశస్త్యం ఏంటంటే అహ్మదాబాద్లో ఉన్నటువంటి అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయము, అలాగే మన సూరత్ వెంకటేశ్వర స్వామి దేవాలయము, ఈ రెండు కూడా ఒక సుమారు పదిహేను రోజులు మొదట మొదలైన ఈ రెండు చోట్ల మాత్రమే మన telugu ఆచారాలు, telugu సంప్రదాయాలు వెంకటేశ్వర స్వామికి telugu రాష్ట్రాల్లో ఏ విధంగా జరుగుతుందో అక్కడ జరిగింది మొట్టమొదటి నుంచి ఒక్కళ్ళు కూడా ఏమీ తేడా కాకుండా అదే పద్ధతిలో నడుస్తుంది. అదే దీంట్లో పద్దెనిమిది వార్షికోత్సవాలు జరిగినాయి మనకి ఏపీ
అంటే మందిరం కట్టి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఇక్కడ నిర్మించి.
పద్దెనిమిది సంవత్సరాలు అప్పుడు మందిరం మందిరం కట్టి ఇప్పుడు మనకి ఈ రెండేళ్ల క్రితం ధ్వజస్తంభం వచ్చింది. ధ్వజస్తంభం వచ్చిన తర్వాత దేవాలయం కింద పరిగణించబడింది. అతి కొద్ది రోజుల్లో రాజగోపురం కూడా అయిపోతే అంటే అతి కొద్ది గుడుల్లో ఇది కూడా ఒకటి అంటే ఉంది కాబట్టి అంటే ఆ వెంకటేశ్వరుని కృపతో మనం కూడా ముందుకి ట్రస్టీలు అలాగే భక్తులు telugu వారు అందరి సహకారంతో ముందుకెడుతుందని చెప్పేసి ఆశిస్తాం.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశ్వర.
మీరు కూడా చెప్తారా మీ పేరండి?
ఇప్పుడు నా పేరు రుక్మిణి వాణి. దేవాలయం కట్టి పద్దెనిమిదో వార్షికోత్సవం, రెండో బ్రహ్మోత్సవం అతి వైభవంగా వైఖానస ఆగమోక్తంగా జరుగుతోంది.
జరుగుతుంది
అందువల్ల భక్తులందరూ వచ్చి ఈ స్వామి ఆశీస్సులు పొంది వారు చెప్పినట్టుగా రాజగోపుర నిర్మాణానికి తోడ్పడి మళ్ళీ ఇంత వైభవంగా స్వామికి ఆ, రాజగోపుర ఆ, ఓపెనింగ్ కూడా అవ్వాలి, దాన్ని ప్రారంభం కూడా అవ్వాలని స్వామిని కోరుకుంటూ నమో నా Venkateswara.
ప్రతి సంవత్సరం. Thank you so much అండి. నమస్తే అండి, నేను యూట్యూబ్ ఛానల్ నుండి వచ్చాను. మీ పేరు చెప్తారా?
నా పేరు పూర్ణచంద్రరావు. మూడు పేర్లు ఉంటాయి నాది: పూర్ణచంద్రరావు, పూర్ణాబాయి, సాయిటెక్స్ రావు.
చెప్పండి. సాయి టెక్స్ రావు గారు, చెప్పండి గుడి గురించి, గుడి విశేషాలు, ఈ రోజు ఏం కార్యక్రమం జరుగుతుంది అది కూడా చెప్పండి. రేపు కార్యక్రమం కూడా జరిగే చెప్పండి.
నార్త్ గుజరాత్లో ఇప్పటి వరకు చాలా దేవాలయాలు ఉన్నాయి, కానీ ఈ ధ్వజస్తంభం అనేది నార్త్ నార్త్ గుజరాత్లో కానీ నార్త్ ఇండియాలో కానీ ఎక్కడా లేవు. ఇది భగవంతుడి సంకల్పం. ఈ ధ్వజస్తంభం అనేది మనం ఇక్కడ నిర్మించుకుని దాని తర్వాత విడిగా ఉండే పూజల కంటే ఎక్స్ట్రా అంటే ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుపుకోవటానికి పర్మిషను ఈ ధ్వజస్తంభం ఇచ్చింది.
బ్రహ్మోత్సవాలు జరుగు ఆహాహా
అంతకుముందు ధ్వజస్తంభం లేనప్పుడు లేదనమాట.
లేదా ధ్వజస్తంభం వచ్చినాకనే ఇప్పుడు ఈ పర్మిషన్ వచ్చింది మనకి.
మామూలు అంటే భగవంతుడిచ్చాడు. బ్రహ్మోత్సవ బ్రహ్మోత్సవాలనే పర్మిషన్ భగవంతుడు ఇచ్చారు.
భగవంతుడు ఇచ్చారు, భగవంతుడు ఇచ్చారు. ఇది ఎన్నో బ్రహ్మోత్సవం అండి?
కా రెండోది ఇది బ్రహ్మోత్సవం రెండోది.
ఇది రెండవది బ్రహ్మోత్సవం, రెండోది వార్షికోత్సవం పద్దెనిమిది పదహారా?
అంతకుముందు పదహారు పదహారు అంటే ధ్వజస్తంభం దానికి ప్రాముఖ్యత. పదహారు రెండు పద్దెనిమిదో సంవత్సరం ఈ సంవత్సరం ప్రతిరోజు ప్రసాదం ఇక్కడ ఉంటుంది. ప్రతిరోజు శుక్రవారం స్పెషల్గా ఉంటుంది.
ప్రతిరోజు.
నేను హిందీలోకి వెళ్ళిపోతున్నా, హిందీలోకి.
పర్లేదు.
मार्केट वाला भाई लोग, मैं सूरत से साइटेक्स वाला गज्जब चैम्बर वाला सेठ बोल रहा हूँ। पूर्णा भाई, आप लोग आके दर्शन करके जाना। सारा टाइम पंडित जी मिलेगा आपको, सब कुछ मिलेगा। ध्वजस्तंभ के लिए कंपलसरी आके देखना। ये सोना का जैसा पित्तल सोना का जैसा बना के रखा है। ओम श्री वेंकटेशाय नमः।
Thank you so much అండి.
हाँ।
नमस्ते सर, kittu_boga है मेरे नाम, आपकी नाम बताइए ना।
मेरा नाम शंकर भाई है और हम लोग कई साल से यहाँ से जुड़े हुए हैं।
बोलिए। हाँ।
प्रसाद साहब ने सब आपका जो कार्य कमेटी जो है, जो भी सभ्य उनके साथ, और हमें यहाँ आने का बहुत अच्छा लगता है।
हम्म हम्म
और ये समझो ना कि इतना अच्छा ये ध्वजस्तंभ और मंदिर ये सब है तो हमें बहुत आनंद होता है।
हम्म हम्म
यहाँ सब आप कमेटी सब सभ्यों ने और ये एरिया के जो भी मेंबर है वो लोग सब ने यहाँ मिल के ये मंदिर बनाया।
हम्म हम्म
तो यहाँ जो अपना telugu लोग है वो सब, वो यहाँ सबको ये दर्शन का लाभ मिलता है और सबकी मनोकामना पूर्ण होती है।
हम्म Thank you so much sir.
हाँ जी।
నమస్తే అండి, మీ పేరు చెప్తారా?
కట్టమూరి ప్రదీప్ అండి.
కట్టమూరి శైలజ.
కట్టమూరి కృష్ణ చైతన్య.
చెప్పండి.
తిరుపతిలో చేసుకోవాల్సిన బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో చేసుకోవాల్సిన పూజ కార్యక్రమాలన్నీ కూడా అక్కడికి వెళ్ళి చేసుకోలేకపోయినా ఇక్కడ కూర్చొని చేసుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాము.
ఇక్కడ వాతావరణం తిరుపతిలో ఉన్నట్టుగానే ఉంటుంది మాకు. అందుకే చాలా హ్యాపీగా ఉంటుంది ఇక్కడికి వచ్చినప్పుడు.
అవును, పూజలో కూర్చున్నారు ఈరోజు, హ్యాపీ
ఆ,
మేము ఇది రెండోసారి అండి బ్రహ్మోత్సవాల్లో కూర్చోవటం.
అనిపించిందా? బ్రహ్మోత్సవాలు కూర్చోవడం రెండోసారి, మీకు
ఆ, రెండోసారి
అవునండి,
సంతోషంగా ఉంది.
చాలా
చాలా సంతోషం.
ఇక్కడే ఉంటారా మీరు కూడా?
ఆ, ఇక్కడేనండి.
ఇక్కడే ఉంటామండి సూరత్లోనే.
Thank you so much అండి.
చాలామంది ఎంతమంది ముందుకు వచ్చినా సరే వెనకుండి చేయించేది శంకర్ గారండి. ఆయనకి పబ్లిసిటీ ఇష్టం ఉండదు, ముందుకు రమ్మన్నా రారు. అందుకని మేము ఆయన దగ్గరికి వచ్చామన్నమాట.
ఈ గుడికి సంబంధించిన వార్షిక బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు జరిగిన కార్యక్రమం మొత్తం ఈ వీడియోలో నేను చూపించడం జరిగింది. ఇది పార్ట్ వన్ మాత్రమే, పార్ట్ టూ, పార్ట్ త్రీ త్వరలో వస్తుంది. సో వీడియో మొత్తం చూడండి, like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద గంట ఉంటుంది అది కొట్టడం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః.